To our channel. Hi అండి, welcome to our channel. ఈరోజు క్లాస్లో ప్రీవియస్ టెట్లో వచ్చిన చైల్డ్ డెవలప్మెంట్ పెడగోగికి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫస్ట్ బిట్ వచ్చేసి వికాసం అంటే ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే సంక్లిష్ట ప్రక్రియ అన్నవారు. వికాసం అంటే ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే సంక్లిష్ట ప్రక్రియ అన్నవారు. Option 1 Anderson, option 2 Craig, option 3 Galton, option 4 Watson. So correct answer వచ్చేసి అండర్సన్. అండర్సన్ అనే శాస్త్రవేత్త వికాసం అంటే ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే సంక్లిష్ట ప్రక్రియ అని చెప్పారనమాట. నెక్స్ట్ సెకండ్ బిట్ తప్పుగా జతపరచబడిన జత. ఆప్షన్ 1 డగ్డేల్ జూక్ కుటుంబం, ఆప్షన్ 2 గోర్డార్డ్ మార్టిన్ కల్లికా కుటుంబం, ఆప్షన్ 3 ప్రీమన్ ఎడ్వర్డ్ కుటుంబం, ఆప్షన్ 4 పియర్సన్ డార్విన్ కుటుంబం. సో ఇక్కడ తప్పుగా జత చేయబడింది ఏంటంటే ప్రీమన్ ఎడ్వర్డ్ కుటుంబం అనేది తప్పుగా జత చేయబడింది. నెక్స్ట్ థర్డ్ బిట్, భాషా వికాసంలో మొదటి దశ. భాషా వికాసంలో మొదటి దశ ముద్దు మాటల దశ. ఆప్షన్ 1 ముద్దు మాటల దశ, ఆప్షన్ 2 శబ్దానుకరణ దశ, ఆప్షన్ 4 ప్రగల్భాషా దశ, సారీ ఆప్షన్ 3 ప్రగల్భాషణ దశ, ఆప్షన్ 4 భాషా అవగాహన దశ. భాషా వికాసంలో మొదటి దశ. భాషా వికాసంలో మొదటి దశ ముద్దు మాటల దశ, శబ్దానుకరణ దశ, ఆప్షన్ 3 ప్రగల్భాషా దశ, ఆప్షన్ 4 భాషా అవగాహన దశ. సో భాషా వికాసంలో మొదటి దశ ఏమిటి అంటే అది ప్రగల్భాషా దశ. భాషా వికాసంలో మొదటి దశ ప్రగల్భాషా దశ. Next one Ramesh fourth bit, Ramesh తన ఉపాధ్యాయుడు తరగతి గదిలో మేక గురించి చెప్పిన వర్ణన విని తరువాత దారిలో కనపడిన నల్ల కుక్కను కూడా మేక అనుకున్నాడు. దీనికి కారణం? సో రమేష్ ఏం చేశారంటే తరగతి గదిలో టీచరు మేక గురించి వర్ణన చెప్పారనమాట. ఇలా ఉంటుంది, నాలుగు కాళ్ళు ఉంటుంది, నల్లగా ఉంటుంది, అలా అలా చెప్పారనమాట. సో అలా చెప్పిన తర్వాత ఏం చేశారు, దారిలో తనకి నల్ల కుక్క కనిపిస్తే నల్ల కుక్కను కూడా ఏమనుకున్నా రమేష్ మేక అనుకున్నాడు. దానికి కారణం ఏంటి అంటే ఆప్షన్ 1 సాంసీకరణ, ఆప్షన్ 2 అనుగుణ్యత, ఆప్షన్ 3 జంతువాదం, ఆప్షన్ 4 అహం కేంద్రవాదం. సో ఇక్కడ ఏంటంటే ఏదైతే మేక గురించి తను విన్నాడో అదే కుక్కకి నల్లగా ఉంది కాబట్టి కుక్కకు కూడా ఆపాదించాడు కాబట్టి సో ఇక్కడ జరిగింది ఏంటిది? సాంసీకరణం. సాంసీకరణ అనేది correct answer. Fifth bit, Kohlberg నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ నీతి అనేవి దీనికి సంబంధించినవి. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ నీతి అనేవి దీనికి సంబంధించినవి. ఆప్షన్ 1 పూర్వ సాంప్రదాయ స్థాయి ఒకటవ దశ, ఆప్షన్ 2 సాంప్రదాయ స్థాయి మూడవ దశ, ఆప్షన్ 2 సాంప్రదాయ స్థాయి మూడవ దశ, ఆప్షన్ 3 సాంప్రదాయ స్థాయి నాలుగవ దశ, ఆప్షన్ 4 ఉత్తర సాంప్రదాయ స్థాయి ఆరవ దశ. ఇక్కడేంటి కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం ఏంటంటే వ్యక్తిగత సూత్రాలు అంతరాత్మ నీతి అనేది దేనికి సంబంధించినది అంటే ఉత్తర సాంప్రదాయ స్థాయి ఆరవ దశకు సంబంధించినది. కరెక్ట్ ఆన్సర్ ఉత్తర సాంప్రదాయ స్థాయి ఆరవ దశ. Next one, next bit, sixth bit, Erikson ప్రకారం క్రీడా దశలో పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి. ఎరిక్సన్ ప్రకారం క్రీడా దశలో పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి. ఆప్షన్ 1 నమ్మకం అపనమ్మకం, ఆప్షన్ 2 స్వయం ప్రతిపత్తి సందేహం, ఆప్షన్ 3 శ్రమించుట నూన్యత, ఆప్షన్ 4 చొరవ తప్పు చేశానన్న భావన. సో క్రీడా దశలో పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ వచ్చేసేసి చొరవ తప్పు చేశాననే భావన. ఇది అకార్డింగ్ టు ఎరిక్సన్. ఎరిక్సన్ ప్రకారం చూసుకుంటే క్రీడా దశ ఉంటుంది కదా పిల్లలకి, దాంట్లో వాళ్ళు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏదైతే ఉందో అదేంటంటే చొరవ తప్పు చేశాననే భావన అన్నమాట. Next one, seventh bit, Raven standard progressive matrices అనేది, రావణ్ స్టాండర్డ్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ అనేది ఏమిటి అని ఇక్కడ అడుగుతున్నారు. ఆప్షన్ 1 వైయక్తిక ప్రజ్ఞా పరీక్ష, ఆప్షన్ 2 సామూహిక ప్రజ్ఞా పరీక్ష, ఆప్షన్ 3 నిష్పాదన రక ప్రజ్ఞా పరీక్ష, ఆప్షన్ 4 శాబ్దిక ప్రజ్ఞా పరీక్ష. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి సామూహిక ప్రజ్ఞా పరీక్ష అనేది correct answer. Next eighth bit, differential aptitude test బ్యాటరీని రూపొందించిన వారు. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీని రూపొందించిన వారు. Option 1 Bhatia, option 2 George K Binet, option 3 Simon, option 4 Srivastava.
సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి జార్జ్ కే బినెట్ అని ఆయన రూపొందించారు. నైన్త్ బిట్, క్రింది గ్రంథులలో మిశ్రమ గ్రంథి. క్రింది గ్రంథులలో మిశ్రమ గ్రంథి. ఆప్షన్ 1 అధివృక్క గ్రంథి, ఆప్షన్ 2 క్లోమ గ్రంథి, ఆప్షన్ 3 అవటు గ్రంథి, ఆప్షన్ 4 ముష్కాలు. సో మిశ్రమ గ్రంథి ఏమిటి అంటే మిశ్రమ గ్రంథి వచ్చేసి క్లోమ గ్రంథి. క్లోమ గ్రంథి అనేది మిశ్రమ గ్రంథి. ఓకేనండి. సో మిశ్రమ గ్రంథి, క్లోమ గ్రంథి. కరెక్ట్ ఆన్సర్ క్లోమం. 10th bit, రవికి హోంవర్క్ చేయాలని లేదు, అలాగని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని లేదు. రవి యొక్క సంఘర్షణ. సో ఇక్కడ హోంవర్క్ చేయాలని లేదు, అలాగని తిట్లు తినాలని కూడా లేదు. సో రవిలో ఉన్న సంఘర్షణ ఏమిటంటే ఆప్షన్ ఉపగమ ఉపగమ, ఆప్షన్ 1 ఉపగమ ఉపగమ, ఆప్షన్ 2 పరిహార పరిహార, ఆప్షన్ 3 ఉపగమ పరిహార, ఆప్షన్ 4 ద్వి ఉపగమ పరిహార. సో ఇక్కడ ఏంటంటే రవి హోంవర్క్ చేయాలని లేదు, అలాగే ఉపాధ్యాయునితో తిట్లు తినాలని కూడా లేదు. కాబట్టి రవిలో ఉన్న సంఘర్షణ ఏమిటి అంటే పరిహార పరిహార. ఇక్కడ చెయ్యాలని లేదు, అలాగే తిట్లు తినాలని లేదు, రెండూ కూడా తనకి ఇష్టం లేని పనులు కాబట్టి సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పరిహార పరిహార అనేది correct answer. Next one, next bit, 10 సంవత్సరాల వయసు గల కుమార్ మానసిక వయసు 7 సంవత్సరాలు అయితే అతని ప్రజ్ఞాలబ్ధి. 10 సంవత్సరాల వయసు గల కుమార్ మానసిక వయసు 7 సంవత్సరాలు అయితే, అంటే 7 ఇయర్స్ అయితే, 7 ఇయర్స్ అంటే 7 సంవత్సరాలు అయితే అతని ప్రజ్ఞాలబ్ధి ఎంత అంటున్నారు. ఆప్షన్ 1 70, ఆప్షన్ 2 75, ఆప్షన్ 3 100, ఆప్షన్ 4 30. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి 70. ఎందుకని 10 సంవత్సరాల వయసు గల కుమార్ మానసిక వయసు ఎంత 7 కాబట్టి అతని ప్రజ్ఞాలబ్ధి 70గా ఉంటుంది. Correct answer 70. Next one, next bit, ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల చురుకుదనంపై గ్లూకోజ్ ప్రభావాన్ని అధ్యయనం చేశారు. ఇక్కడ ఉపాధ్యాయుల చురుకుదనం అనేది ఆప్షన్ 1 స్వతంత్ర చరం, ఆప్షన్ 2 పరతంత్ర చరం, ఆప్షన్ 3 జోక్య చరం, ఆప్షన్ 4 మిశ్రమ చరం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి పరతంత్ర చరం. ఇక్కడ విద్యార్థుల చురుకుదనం అనేది పరతంత్ర చరం అన్నమాట. నెక్స్ట్ వన్, చార్లెస్ జెడ్ ప్రతిపాదించిన అభ్యసన బదలాయింపు సిద్ధాంతం. చార్లెస్ జెడ్ ప్రతిపాదించిన అభ్యసన బదలాయింపు సిద్ధాంతం. ఆప్షన్ 1 సమరూప మూలకాల సిద్ధాంతం, ఆప్షన్ 2 సామాన్యీకరణ సిద్ధాంతం, ఆప్షన్ 3 ఆదర్శాల సిద్ధాంతం, ఆప్షన్ 4 ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం. సో చార్లెస్ జెడ్ ప్రతిపాదించిన అభ్యసన బదలాయింపు సిద్ధాంతం ఏమిటి అంటే కరెక్ట్ ఆన్సర్ సామాన్యీకరణ సిద్ధాంతం. కరెక్ట్ ఆన్సర్ సామాన్యీకరణ సిద్ధాంతం అనేది correct answer. Next 14th bit, 14th bit, పరీక్షలకు తయారవుతూ లక్ష్మి మొదట ఫ్రెంచ్ తర్వాత జర్మనీ నేర్చుకుంది. పరీక్షలకు తయారవుతున్న లక్ష్మి ఏం చేసింది? మొదట ఫ్రెంచ్ అంటే ఫ్రెంచ్ భాషను, ఆ తర్వాత జర్మనీ భాష నేర్చుకుంది. మొదట ఫ్రెంచ్ తర్వాత జర్మన్ నేర్చుకుంది. జర్మన్ పరీక్ష రాస్తుంటే ఆమెకు ఫ్రెంచ్ అంటే జర్మన్ రిలేటెడ్ లాంగ్వేజ్కి సంబంధించిన ఎగ్జామ్ రాస్తుంటే తనకు ఫ్రెంచ్ లాంగ్వేజ్ గుర్తుకు వస్తుంది అనమాట. కానీ జర్మన్ గుర్తుకు రావట్లేదు. దీనికి కారణం? సో ఆప్షన్స్ వచ్చేసేసి పురోగమన అవరోధం, ఆప్షన్ 2 తిరోగమన అవరోధం, ఆప్షన్ 3 డెజావ్, ఆప్షన్ 4 దమనం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి పురోగమన అవరోధం. ఎందుకంటే మొదట తను నేర్చుకుంది ఏంటి? ఫ్రెంచ్. తర్వాత ఏం చేసింది? జర్మన్ నేర్చుకుంది. సో తను జర్మన్ ఎగ్జామ్ అంటే జర్మన్ లాంగ్వేజ్కి సంబంధించింది రాస్తుంది, ఫ్రెంచ్ గుర్తొస్తుంది కాబట్టి అది పురోగమన, పురోగతికి సంబంధించిన అవరోధం. అంటే ముందు నేర్చుకున్న దాన్ని అది గుర్తుకు రాకుండా చేస్తుంది కాబట్టి అది పురోగమన అవరోధం కిందగా కన్సిడర్ చేస్తారు. Next one, next 15th bit, Rajak or Rajak ఒక అర్ధరహిత పదాల జాబితాను 18 ప్రయత్నాల్లో చదివి నేర్చుకున్నాడు. ఒక నెల తర్వాత అదే జాబితాను మరలా నేర్చుకోమనగా ఈసారి అతను 9 ప్రయత్నాల్లో నేర్చుకోగలిగాడు. అతని పొదుపు గణన. ఇక్కడ రజక్ అనే వ్యక్తి ఏం చేశారు? అర్ధరహిత మీనింగ్లెస్ వర్డ్స్ ఉంటాయి కదా, అవి వాటి యొక్క జాబితాను 18 ప్రయత్నాల్లో చదివి నేర్చుకున్నాను. 1 మంత్ తర్వాత అదే జాబితాను మరలా నేర్చుకోమంటే 9 ప్రయత్నాల్లో నేర్చుకోగలిగారు. అతని పొదుపు గణన ఎంత అయి ఉంటుంది? ఆప్షన్ 1 25%, ఆప్షన్ 2 75%, ఆప్షన్ 3 50%, ఆప్షన్ 4 200% అనమాట. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 50%. ఎందుకు? 18 ప్రయత్నాల్లో నేర్చుకున్నాడు, తర్వాత 9 ప్రయత్నాలు నేర్చుకున్నాడు కాబట్టి హాఫ్ ఆఫ్ the memory అనేది తనకి గుర్తు, అంటే హాఫ్ ఆఫ్ the సగం అనేది గుర్తుంది మెమరీలో. సో కాబట్టి 50% అనేది గుర్తుంది, 50% అనేది నేర్చుకున్నాడు 9 అంటే 9 ప్రయత్నాల్లో కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి 50%. Correct answer 50%. Next bit, 16th bit, క్రింది వానిలో గౌణ అవసరం. క్రింది వానిలో గౌణ అవసరం ఒకటే గుర్తుంచుకోండి, గౌణ అవసరం అంటే సెకండరీ నీడ్ అనమాట. ప్రాథమిక అవసరాలు వేరు, గౌణ అవసరాలు వేరు అనమాట. గౌణ అవసరం అంటే సెకండరీ నీడ్స్. ఆప్షన్ 1 ఆహారం, ఆప్షన్ 2 నిద్ర, ఆప్షన్ 3 విశ్రాంతి, ఆప్షన్ 4 రక్షణ. గౌణ అవసరం వచ్చేసేసి సో ఆహారం అనేది ప్రాథమికమే, నిద్ర ప్రాథమిక అవసరమే, అలాగే విశ్రాంతి కూడా ప్రాథమిక అవసరం. రక్షణ అనేది సెకండరీ నీడ్ అంటే గౌణ అవసరం అని కాబట్టి కరెక్ట్ ఆన్సర్ రక్షణ. నెక్స్ట్ వన్, Next one 17th bit. 17 bit, క్రింది వానిలో జ్ఞానాత్మక రంగానికి చెందినది. క్రింది వానిలో జ్ఞానాత్మక రంగానికి చెందినది. ఆప్షన్ 1 సంశ్లేషణ, ఆప్షన్ 2 అనుకరణ, ఆప్షన్ 3 వ్యవస్థాపన, ఆప్షన్ 4 ఉచ్చారణ. జ్ఞానాత్మక రంగానికి చెందినది ఏమిటి అంటే ఆప్షన్ 1 సంశ్లేషణ. నెక్స్ట్ వన్ 18th bit, Vygotsky ప్రకారం పిల్లలలో ప్రైవేటు ప్రసంగం కనపడే వయసు. వైగోట్స్కీ ప్రకారం పిల్లలలో ప్రైవేటు ప్రసంగం కనపడే వయసు. ఆప్షన్ 1 3 సంవత్సరాలు, ఆప్షన్ 2 7 సంవత్సరాలు, ఆప్షన్ 3 10 సంవత్సరాలు, ఆప్షన్ 4 12 సంవత్సరాలు. సో వైగోట్స్కీ ప్రకారం చూసుకుంటే పిల్లల్లో ప్రైవేటు ప్రసంగం ఎక్కడ కనిపిస్తుంది ఎక్కువగా అంటే 7 సంవత్సరాల వయసులో కనిపిస్తుంది. కరెక్ట్ ఆన్సర్ 7 సంవత్సరాలు. నెక్స్ట్ వన్, పావ్లో ప్రయోగాల్లో ఆహారం అనేది. పావ్లో ప్రయోగాల్లో ఆహారం అనేది. ఆప్షన్ 1 నిబంధిత ఉద్దీపన, ఆప్షన్ 2 నిర్నిబంధిత ఉద్దీపన, ఆప్షన్ 3 నిబంధిత ప్రతిస్పందన, ఆప్షన్ 4 నిర్నిబంధిత ప్రతిస్పందన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి నిర్నిబంధిత ఉద్దీపన. నెక్స్ట్ వన్ 20th bit, కార్యసాధక నిబంధనను ఇలా కూడా అంటారు. కార్యసాధక నిబంధనను ఇలా కూడా అంటారు. ఆప్షన్ 1 శాస్త్రీయ నిబంధన, ఆప్షన్ 2 ఎస్ రకం నిబంధన, ఆప్షన్ 3 పునర్బలనం, ఆప్షన్ 4 పరికరాత్మక నిబంధన. కార్యసాధక నిబంధనను ఏమని అంటారు? సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పరికరాత్మక నిబంధన. కార్యసాధక నిబంధన పరికరాత్మక నిబంధన అని కూడా అంటారు. నెక్స్ట్ 21st bit, gestalt అనే పదానికి అర్థం. గెస్టాల్ అనే పదానికి అర్థం. ఆప్షన్ 1 భాగము, ఆప్షన్ 2 పునర్బలనం, ఆప్షన్ 3 చింపాంజీ, ఆప్షన్ 4 సమగ్రాకృతి. గెస్టాల్ అనే పదానికి అర్థం. ఆప్షన్ 1 భాగం, ఆప్షన్ 2 పునర్బలనం, ఆప్షన్ 3 చింపాంజీ, ఆప్షన్ 4 సమగ్రాకృతి. సో గెస్టాల్ అనే పదానికి అర్థం వచ్చేసేసి సమగ్రాకృతి. Correct answer. Next, క్రింది వానిలో సో ఇది చూసారు కదండి, గెస్టాల్ అనే పదానికి అర్థం సమగ్రాకృతి. నెక్స్ట్ బిట్, క్రింది వానిలో బదూరా ప్రతిపాదించిన అభ్యసన ప్రక్రియలో 4 అంశాలలో లేనిది అడుగుతున్నారు. అంటే బదూరా ప్రతిపాదించిన బడూరా ఆర్ బదూరా అయినా ఒకటే, కొన్ని చోట్ల బదూరా ఉంటుంది, కొన్ని చోట్ల బడూరా ఉంటుంది. ప్రతిపాదించిన అభ్యసన ప్రక్రియలో 4 అంశాలలో లేనిది అడుగుతున్నారు. ఇక్కడ లేనిది ఏమై ఉంటుంది? ఆప్షన్ 1 అవధానం, ఆప్షన్ 2 ధారణ, ఆప్షన్ 3 పునర్బలనం, ఆప్షన్ 4 విరమణ. సో బదూరా ప్రతిపాదించిన అభ్యసన ప్రక్రియలో లేనిది ఏమిటి అంటే విరమణ.
విరమణ అనేది లేదు. కరెక్ట్ ఆన్సర్ విరమణ. నెక్స్ట్ వన్, ఆర్టీఈ యాక్ట్ 2009 ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో 6 నుంచి 8 తరగతి వరకు నిర్దేశించిన బోధనా గంటల సంఖ్య. సో 6 నుంచి 8 తరగతికి కొన్ని బోధనా గంటలు అనేవి నిర్దేశించారు. ఆ బోధనా గంటల సంఖ్య ఎంత అంటే correct answers 220, second option 2 800, option 3 1000, option 4 1420. Correct answer వచ్చేసేసి 1000 గంటలు. Next 24th bit. శ్రేష్ఠాగ్రహణ అంటే మిశ్రమ కౌన్సిలింగ్ను ప్రవేశపెట్టిన వారు FC Thurts, second Williamson, third Darley, fourth Rogers. ఎవరు ప్రవేశపెట్టారు అంటే FC థర్డ్స్ అని ఆయన ప్రవేశపెట్టారు. నెక్స్ట్ నిర్దేశిత నాయకత్వం. నిర్దేశిత నాయకత్వం ఆప్షన్ 1 నిర్ణయాలు సభ్యులు తీసుకుంటారు. ఆప్షన్ 2 నాయకుడు మాత్రమే నిర్ణయాలు తీసుకుంటాడు. ఆప్షన్ 3 నాయకుడు సభ్యుల అందరికీ అభిప్రాయాల ప్రాధాన్యత ఇస్తాడు. ఆప్షన్ 4 నాయకత్వం నామమాత్రమే. నిర్దేశిత నాయకత్వం అన్నారు, నిర్దేశితలోనే ఉంది, నాయకుడు మాత్రమే నిర్ణయాలు తీసుకుంటాడు అనేది correct answer. Next 26th bit, Alexia అనేది ఆప్షన్ 1 భాషణ భాషా సంబంధ వైకల్యం, పఠన సంబంధ వైకల్యం, ఆప్షన్ 3 రాత సంబంధ వైకల్యం, ఆప్షన్ 4 గణిత సంబంధ వైకల్యం. అలెక్సియా అంటున్నారు. అలెక్సియా అంటే కొన్ని చోట్ల అలెక్సియా ఉంటుంది, కొన్ని చోట్ల అలెక్సియా ఉంటుంది. యాక్చువల్గా అలెక్సియా అనేది కరెక్ట్ ఆన్సర్. అలెక్సియా అనేది ఏమిటి అంటే అది పఠన సంబంధమైన వైకల్యం, అంటే కరెక్ట్ ఆన్సర్ కదా, అది కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అనమాట అలెక్సియా అనేది. సో అలెక్సియా అంటే పఠన సంబంధమైన వైకల్యం అనమాట. నెక్స్ట్ 27th bit, సహచర సహకార అభ్యసనాలు 2. సహచర సహకార అభ్యసనాలు 2. ఆప్షన్ 1 ఉపాధ్యాయుల కేంద్రీకృతమైనవి, ఆప్షన్ 2 విద్యార్థి కేంద్రీకృతమైనవి, ఆప్షన్ 3 పాఠశాల కేంద్రీకృతమైనవి, ఆప్షన్ 4 వృత్తి కేంద్రీకృతమైనది. సహచర సహకార అభ్యసనాలు 2. ఆప్షన్ 1 ఉపాధ్యాయ కేంద్రీకృతమైనవి, ఆప్షన్ 2 విద్యార్థి కేంద్రీకృతమైనవి, ఆప్షన్ 3 పాఠశాల కేంద్రీకృతమైనవి, ఆప్షన్ 4 వృత్తి కేంద్రీకృతమైనవి. సహచర్య సహకార అంటున్నారు కాబట్టి కరెక్ట్ ఆన్సర్ విద్యార్థి కేంద్రీకృతమైనవి అనమాట. Next 28th bit, 28th bit, Bruner ప్రతిపాదించిన సిద్ధాంతం. బ్రూనర్ ప్రతిపాదించిన సిద్ధాంతం పరిశీలన అభ్యసన సిద్ధాంతం, సెకండ్ బోధనా శిక్షణ సిద్ధాంతం, థర్డ్ ఆప్షన్ మనోవిశ్లేషణ సిద్ధాంతం, ఫోర్త్ వన్ కార్యసాధక ఆర్ కార్యసాధ నిబంధన సిద్ధాంతం. సో బ్రూనర్ ప్రతిపాదించిన సిద్ధాంతం ఏంటంటే బోధన ఆర్ శిక్షణ సిద్ధాంతం అనేది బ్రూనర్ ప్రతిపాదించారు. కరెక్ట్ ఆన్సర్ బోధన ఆర్ శిక్షణ సిద్ధాంతం. Next one, 29th bit, NCF 2005లో సంస్థాగత సంస్కరణలు ఈ అధ్యయనంలో చర్చింపబడ్డాయి. NCF 2005లో సంస్థాగత సంస్కరణలు ఈ అధ్యయనంలో చర్చించబడ్డాయి. రెండవ అధ్యయనం, మూడవ అధ్యయనం, నాలుగవ అధ్యయనం, ఐదవ అధ్యయనం. సో NCF 2005 సంస్థాగత సంస్కరణలు ఏ అధ్యయనంలో చర్చించబడ్డాయి అంటే ఐదవ అధ్యయనంలో చర్చించబడ్డాయి. కరెక్ట్ ఆన్సర్ ఐదవ అధ్యాయం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ప్రక్షేపిత ఉపకరణం కానిది. క్రింది వానిలో ప్రక్షేపిత ఉపకరణం కానిది. కానిది ఏంటి అంటే 30 బిట్ చలనచిత్రం, slides, microscope, overhead projector. ప్రక్షేపిత ఉపకరణం కానిది మైక్రోస్కోప్.